throat cancer అనేది మనము థ్రోట్ అన్నప్పుడు మనది ఒక నోరు, నాలుక, మన స్వరపేటిక, అన్నవాహిక, ఇలా రకరకాల పార్ట్స్ ఉంటాయి థ్రోట్. సో కామన్గా మనము నోటి క్యాన్సర్స్ గురించి మాట్లాడితే, నోరు అంటే లిప్స్, టంగ్, మన లోపల వైపు ఉన్న చిగుర్లు, దాని పక్కన ఉన్న బోను, వీటన్నిటి గురించి సంబంధించింది మాట్లాడాలంటే చాలా కామన్గా మోస్ట్ కామన్ ప్రాబ్లం ఇండియాలో especially is gutka. Gutka is the one of the most commonest cause. అది కాకుండా స్మోకింగు, ఆల్కహాల్ అనేవి కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్. ఎస్పెషలీ మన శ్రీకాకుళం సైడు are కొన్ని ప్రాంతాల సైడు చుట్టను రివర్స్గా పెట్టుకుని తాగేవాళ్ళు, నోట్లో రివర్స్గా పెట్టి తాగేవాళ్ళు ఒకప్పుడు, బహుశా ఇప్పుడు కూడా ఉండి ఉండొచ్చు. వీళ్ళలో కూడా నోటి క్యాన్సర్స్ చాలా కామన్గా కనిపిస్తుంది. అదేవిధంగా వెనక భాగం వైపు వెళ్తే, అంటే మన నాలిక వెనక వైపు భాగానికి వెళ్తే మన స్వరపేటికి కానీ ఆ అన్నవాహిక కానీ, దీనికి మోస్ట్ కామన్ కాజ్ గుట్కా కన్నా స్మోకింగ్, ఆల్కహాల్ అనేది చాలా మందికి కారణమవుతుంది. throat cancer అనేది నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక్కొక్క పార్ట్కి ఒక రకంగా మనకి ప్రజెంటేషన్ అంటే కనిపిస్తుంది. మనకి చాలా మందికి నోట్లు ముందర భాగంలో వస్తున్న క్యాన్సర్ ఒక చిన్న పుండులా మొదలయ్యి ఆ పుండు అనేది గ్రాడ్యువల్గా పెద్దగా అవుతూ వెళ్తుంది. చాలాసార్లు దాంట్లో పెయిన్ కూడా ఉండదు, నొప్పి కూడా ఉండదు. ఇది కామన్గా మనకు కనిపించే ప్రాబ్లం. లేదా రెండు, కొన్నిసార్లు మెడలో గడ్డల్లాగా, చిన్న కణితిలాగా మెడలో గ్రంథిలాగా, కణితిలాగా మెడ చుట్టూ కొన్నిసార్లు కనిపిస్తుంది ఒక చిన్న కణితి. ఇది ఇలా కనిపించినప్పుడు మనకి అది క్యాన్సర్ లక్షణాలు కావచ్చు. మూడు, మన వాయిస్ చేంజ్, గొంతు బొంగురుపోవడం, లేదా సరిగ్గా భోజనం చేయలేకపోవడం, తింటున్నప్పుడు సరిగ్గా మింగలేకపోవడం కానీ, కష్టపడడం కానీ, ఇది కామన్గా మనకు ప్రజెంటేషన్ ఇచ్చే ప్రాబ్లం. ఏ క్యాన్సర్కైనా మోస్ట్ అక్యురేట్ డయాగ్నోసిస్ అంటే 100% ఇది క్యాన్సర్ అని చెప్పగలిగేది ఒకే ఒక డయాగ్నోసిస్. అది ఎక్కడైతే క్యాన్సర్ ఉందో ఆ భాగం నుంచి మనం చిన్న పీస్ తీసి ల్యాబ్కు పంపించడాన్ని బయాప్సీ. ఈ బయాప్సీ అనేది గోల్డ్ స్టాండర్డ్. ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఒక క్యాన్సర్ సంబంధించి ఎక్కడైతే పుండుందో, ఎక్కడైతే కణితి ఉందో దాని నుంచి సెల్స్ తీసి ల్యాబ్ పంపిస్తే వచ్చేది 100% అక్యురసీ. అఫ్ కోర్స్ అది టెస్ట్కి పంపించిన తర్వాత కొన్నిసార్లు అదే కణాల మీద 2-3 టెస్టులు చేయొచ్చు. ఇది ఏ టైప్ ఆఫ్ క్యాన్సరు, ఇది ఎంత మనకి రేడియాలజీ అంటే రేడియోథెరపీకి అంటే సర్జరీకి ఇది బాగా క్యూర్ అవుతుందా లేదా రేడియేషన్ అనేది కరెంట్ ఇవ్వడం వల్ల, కరెంట్ అంటాం మనం తెలుగు భాషలో రేడియోథెరపీ, ఈ కరెంట్ ఇవ్వడం వల్ల బాగా అవుతుందా అనేది కొన్ని ఫర్దర్ టెస్ట్లు చేయడం వల్ల తెలుస్తుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ అండి. ఇది కాకుండా చాలాసార్లు 2 ప్రాంగ్ అప్రోచ్ అంటే 2 టెస్ట్లు కలిపి చేస్తాం. ఒకటి ఈ టిష్యూ బయాప్సీ అనేది, 2 రేడియాలజీ టెస్ట్ అంటే అది అల్ట్రాసౌండ్ కావచ్చు, అల్ట్రాసౌండ్ నెక్ అంటే ఒక స్కాన్ లాంటిది, మెడకి సంబంధించిన అల్ట్రాసౌండ్ నెక్ కావచ్చు, కొన్నిసార్లు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ కావచ్చు, రేర్గా పెట్ స్కాన్ అనేది కూడా కావచ్చు. ఫస్ట్ అండి, ఆల్కహాల్లో మనం తాగుతున్న ఆల్కహాల్లో ఉన్న మెయిన్ కంటెంట్ ఇథైల్ ఆల్కహాల్. 2 కంటెంట్స్ ఉంటాయండి, మిథైల్, ఇథైల్ ఆల్కహాల్ అనేది. మిథైల్ ఆల్కహాల్ అనేది ఉండదు, అది ఎందుకంటే టాక్సిటీ, దానివల్ల కళ్ళు పోతాయి కాబట్టి మిథైల్ ఆల్కహాల్ అనేది తీసేసి ఇథైల్ ఆల్కహాల్ అనే పదార్థం మాత్రం చాలా మంది కన్జ్యూమ్ చేసేవాళ్ళు. ఈ ఆల్కహాల్కు ఉన్న ఒక స్పెషల్ ప్రాపర్టీ ఏమంటే దానిని ఇరిటేట్ చేస్తుంది. ఇప్పుడు కళ్ళలో ఒక చుక్క ఆల్కహాల్ పడితే మనకు చాలా మండుతుంది. అదేవిధంగా చేతి మీద ఎప్పుడైనా కట్ అయితే దాని మీద ఆల్కహాల్ పూస్తే చాలా మండుతుంది. ఎందుకు మండుతుంది అంటే దానికి ఒక ఇరిటెంట్ ఎఫెక్ట్, అంటే అది కారం లాంటి పదార్థం, ఇరిటేట్ చేసే పదార్థం. సో అది కాన్స్టెంట్గా మనం ఎప్పుడైతే నోటి ద్వారా తీసుకుంటామో అది మొత్తం నోటి నుంచి గొంతు వెనక భాగం నుంచి అన్నవాహిక నుంచి పొట్ట దాకా ఈ ఆల్కహాల్ అనేది దాని ఎఫెక్ట్ ఉంటుంది. దాంతోపాటు దానికి కొన్ని స్పెషల్ ప్రయారిటీస్ ఏమంటే, స్పెషల్ ప్రాపర్టీస్ ఏమంటాయంటే, ఎస్పెషల్లీ ఆల్కహాల్ చేస్తున్నప్పుడు స్మోక్ చేస్తే స్మోకింగ్లో ఉన్న క్యాన్సర్కి సంబంధించిన కెమికల్స్ ఈ ఆల్కహాల్లో బాగా డిజాల్వ్ అవుతాయి. సో ఎప్పుడైతే ఒక person smoking along with alcohol ఉంటే ఆయనకి డబుల్ ఇంపాక్ట్ ఉంటుంది విత్ ఆల్కహాల్. సో ఆల్కహాల్లో బేసిక్గా క్యాన్సర్కి సంబంధించిన కెమికల్స్ బాగా అబ్జార్బ్ అవుతాయి. రెండు, ఆల్కహాల్ అనేది ఎక్కడైతే అది కాంటాక్ట్లోకి వస్తుందో ఆ కాంటాక్ట్లోకి వచ్చిన సెల్ని అది ఇరిటేట్ చేస్తుంది కాబట్టి అక్కడ క్యాన్సర్ ఎక్కువగా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అఫ్కోర్స్ వీటన్నిటికన్నా నోట్లో వేసుకుంటున్న గుట్కా, నోట్లో పెట్టుకునే పొగాకు కానీ గుట్కా కానీ is more of a bigger problem. ఎందుకంటే ఈ ఎస్పెషలీ నోటికి సంబంధించిన క్యాన్సర్లో గుట్కా అనేది వాళ్ళు నోట్లోనే పెట్టుకుని చాలాసేపు దాన్ని నోట్లోనే పెట్టుకొని ఉంటారు. సో అది ఉమ్మేరు. సో ఆ ఇరిటేషన్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. సో ఈ ఆల్కహాల్ కన్నా గుట్కా అనేది చాలా సీరియస్ ప్రాబ్లం. ఏ క్యాన్సర్కైనా స్టేజింగ్ మీరు చెప్పినట్టు స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అని చాలా క్యాన్సర్లో ఉంటుంది.
స్టేజ్ 1 అంటే చాలా క్యాన్సర్లో లోకల్గా అంటే ఒకే ప్లేస్లో ఉండడము, ఆ కణితిని అక్కడ దాకా తీసేసి ఆ భాగాన్ని కుట్టేయడము, లేకపోతే వేరే టిష్యూతో వేసి కప్పేయడము చేస్తే స్టేజ్ 1 దాకా చాలా మందికి క్యూర్ అయిపోతుంది. స్టేజ్ 2లో కొంచెం అడ్వాన్స్డ్ అంటే ఆ సైజ్ ఆఫ్ the problem 2 సెంటీమీటర్లు కాక 4 సెంటీమీటర్లు ఉండడము, ఆ చర్మంలోనే కాకుండా చర్మం కింది భాగాలకి వెళ్ళడము, అలాంటివి స్టేజ్ 2లో ఉంటాయి. స్టేజ్ 3 అంటే చాలాసార్లు దాని కింద బోన్, ఆ మజిల్ కింద ఉన్న బోన్, మన దవడ బోన్ కానీ ఆర్ మన మెడ చుట్టూ ఉన్న కొన్ని బోన్స్లో కానీ అది వెళ్తే అది స్టేజ్ 3 అవుతుంది. చాలాసార్లు స్టేజ్ 4 అంటే చాలా వరకు ఇన్ఆపరబుల్గా అంటే దానికి చాలా వరకు స్ప్రెడ్ అయ్యి, లేదా కొన్నిసార్లు బాడీలో వేరే భాగాలకి వెళ్ళడం వల్ల చాలా వరకు స్ప్రెడ్ అయిపోయి కానీ బ్రెయిన్లోకో, లివర్లోకో, లంగ్స్లోకో లేదా స్పైన్లోకో ఈ క్యాన్సర్ స్ప్రెడ్ అయ్యింటే ఒకవేళ లీజన్ చిన్నగా ఉన్నా, ఇక్కడ నోట్లో కనిపించే పార్ట్ మాత్రం చిన్నగా ఉండి అది బాగా వేరే భాగాలకు కూడా పాకిందంటే అప్పుడు ఆటోమేటిక్గా అది స్టేజ్ 4 అవుతుంది. మీరు చెప్పినట్టు ట్రీట్మెంట్ అనేది will depends on the staging. అంటే ఏ స్టేజ్లో పేషెంట్ మనం డిటెక్ట్ చేసాము క్యాన్సర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఎర్లీ స్టేజ్లో ఉంటే చాలా వరకు క్యాన్సర్స్ని మనం కంట్రోల్ చేయగలం, ట్రీట్మెంట్ ఇవ్వగలం. కొన్నిసార్లు అది రేడియోథెరపీ కావచ్చు, కొన్నిసార్లు అది సర్జరీ కావచ్చు. ఇది మామూలుగా డాక్టర్స్ ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ కలిసి, radiation doctor, surgeon and oncologist ముగ్గురు కలిసి ఈ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ పేషెంట్కి ఉపయోగం అవుతుంది are cure అవుతుంది అనేది డిసైడ్ అవుతుంది. చూడండి, నోటిలో క్యాన్సర్కి మీకు రెగ్యులర్గా స్క్రీనింగ్ అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెస్ట్ క్యాన్సర్కి కానీ సర్వైకల్ క్యాన్సర్కి కానీ కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఏమని, సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ చేసుకోమను, సర్వైకల్ ప్యాప్స్మియర్ తీసుకోమను కొన్ని గైడ్ లైన్స్. గైడ్ లైన్స్ అనేవి ఎప్పుడు వస్తాయంటే కొన్ని లక్షల మందిని స్టడీ చేసిన తర్వాత ఒక పర్సన్ని రెగ్యులర్గా చూడడం వల్ల వచ్చే ఉపయోగం ఉందా, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడే, సిమ్టమ్ వచ్చినప్పుడే చూస్తే సరిపోతుందా అనే దాని మీద కొంచెం రీసెర్చ్ జరిగి దాని గురించి చాలామంది డాక్టర్లు కలిసి రకరకాల పేషెంట్లు చూసి మాట్లాడి కొన్ని వేల లక్షల పేషెంట్లు చూసిన తర్వాత ఒక concept. As far as oral cavity cancers or voice box cancers వీటి గురించి సంబంధిస్తుంది రొటీన్గా ప్రతి పేషెంట్ పరీక్షకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్టేజింగ్ అనేది not just about ఒక ట్యూమర్ సైజు, లొకేషన్ బట్టి కాదు, దాంట్లో వేరియబుల్ ఫ్యాక్టర్స్ అంటే పేషెంట్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఒకసారి పేషెంట్ స్టేజ్ 3 క్యాన్సర్లో ఉండి యంగ్ పర్సన్ అయితే అతనికి సర్జరీయే మోర్ అప్రాప్రియేట్ కావచ్చు. అదే స్టేజ్లో ఒక 70 ఏళ్ల మనిషో 80 ఏళ్ల మనిషో ఉంటే ఆయనకి సర్జరీ అప్రాప్రియేట్ కాకపోవచ్చు.
సో ఒకే క్యాన్సర్ ఒకే స్టేజ్లో ఉన్నా కూడా పేషెంట్ని బట్టి కొన్నిసార్లు మన ట్రీట్మెంట్ ఆప్షన్స్ మారుతాయి. సో చాలా వరకు ఏ ఆపరేషన్ లేకుండా ఏ పేషెంట్కి కష్టం కలగకుండా బాగు చేయాలనేదే ప్రతి క్లినిషియన్ ఉద్దేశం. కాకపోతే కొన్నిసార్లు రేడియోథెరపీ లాంటి వాటిలో కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కాదు, ఉంటాయి. అది చాలాసార్లు పేషెంట్కి బహుశా చెప్పకపోవచ్చు, వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. సర్జరీ అంటేనే సర్జరీ చేస్తే అది పెద్ద విషయము, రేడియోథెరపీ చేస్తే చాలా చిన్న విషయం, బయట నుంచి కరెంట్ ఇస్తారు కాబట్టి మనకేం ఇబ్బంది కాదు అనుకోవడం కరెక్ట్ కాదు. అదేవిధంగా రేడియేషన్ ప్రతిదానికి పనిచేయదు, అదేవిధంగా సర్జరీ కూడా ప్రతిదానికి పనిచేయదు. ఫర్ ఎగ్జాంపుల్ స్వరపేటిక క్యాన్సర్కి స్టేజ్ 1లో ఉంటే దానికి సర్జరీ చేయొచ్చు, లేదా లేజర్ అదే రేడియోథెరపీ చేయొచ్చు. కానీ ఇప్పుడు రీసెంట్గా అసలు ఒక పర్సన్కి స్వరపేటిక మీద సర్జరీ చేస్తే దానివల్ల ఆ మనిషికి గొంతు బొంగురుపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా వరకు రేడియోథెరపీ ఇవ్వడానికే మేము మొగ్గు చూపుతాం. అదేవిధంగా నాలుకలో కానీ క్యాన్సర్ వస్తే ఒకవేళ అది స్టేజ్ 1లో ఉంటే సర్జరీ అనేది బికమ్స్ బెటర్ చాయిస్. ఎందుకంటే నోట్లో రేడియోథెరపీ చేస్తే నోరంతా ఎండిపోయి సరిగ్గా మింగలేక కష్టపడ్డం లాంటివి ఉంటాయి. సో అలాంటి టైంలో surgery will become a better choice. So ప్రతి ఆర్గన్ స్పెసిఫిక్గా నాలుకకి ఒక రకంగా, బుగ్గకు ఒక రకంగా, దవడకు ఒక రకంగా, చిన్ననాలుక ఒక రకంగా, వాయిస్ బాక్స్కి ఒక రకంగా స్టేజింగ్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. సో స్టేజ్ 1లో ఉంది కాబట్టి రేడియోథెరపీ ఇవ్వాలనో, స్టేజ్ 1లోనే ఉంది కాబట్టి సర్జరీ చేయాలనో అనేది కరెక్ట్.